ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉందా, బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఉందా?
ఇంతకుముందు అయితే బీఆర్ఎస్కే ఉండే అవకాశం. ఇప్పుడు నవీన్ యాదవ్ నిలబడ్డాడు కాబట్టి మేము అందరం నవీన్ యాదవ్కు వేయవలసి వస్తుంది. అది.
అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నవీన్ యాదవ్కి వేస్తారా, లేకపోతే వ్యక్తిగతంగా అని చెప్పి నవీన్ యాదవ్కి వేస్తారా?
మేము కాంగ్రెస్ పార్టీ అని వేయము. నవీన్ యాదవ్ నిలబడ్డాడు కాబట్టి మేము అందరం ఆయన తరపున ఉంటాం కాబట్టి మేము ఆయనకి వేస్తాం.
అందరికీ నమస్కారం, నేను మీ AdariNagaraju. ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కార్మిక నగర్లో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ ఉన్న స్థానికులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఎవరికి అవకాశం ఉంది, ఏ పార్టీకి అవకాశం ఉంది. అన్న నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్, ఓకే. మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఈ ప్రాంతంలో?
మేము ఇక్కడ చాలా నుంచి ఉన్నాము.
Okay
ఇక్కడ పీజీఆర్ ఇచ్చిన ప్లాట్లు, ఇప్పుడు ఇవన్నీ ప్లాట్లు అన్నీ పీజీఆర్ మాకు ఫ్రీగా ఇచ్చిండు.
okay okay
ఒడ్రోళ్ళం మేము.
okay okay
అప్పుడు మాకు ఒడ్డోళ్ళ కానీ ఫ్రీగా ఇచ్చిండు రెడ్డి షాపు.
okay
అప్పటి నుంచి మేము రెడ్డి షాప్ తరపునే ఉన్నాం.
okay okay. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడంతో జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉందా, బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఉందా?
ఇంతకుముందు అయితే బీఆర్ఎస్కే ఉండే అవకాశం. ఇప్పుడు నవీన్ యాదవ్ నిలబడ్డాడు కాబట్టి మేము అందరం నవీన్ యాదవ్కు వేయవలసి వస్తుంది. అది.
అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నవీన్ యాదవ్కి వేస్తారా, లేకపోతే వ్యక్తిగతంగా అని చెప్పి నవీన్ యాదవ్కి వేస్తారా?
మేము కాంగ్రెస్ పార్టీ అని వేయము. నవీన్ యాదవ్ నిలబడ్డాడు కాబట్టి మేము అందరం ఆయన తరపున ఉంటాం కాబట్టి మేము ఆయనకి వేస్తాం.
ఓకే. నవీన్ యాదవ్ గారు నాన్నగారు మీకు తెలుసా?
తెలుసండి.
అంటే వెళ్ళడం రావడం కలవడం అంటే?
మాకు తెలుసు. అప్పటి నుంచి మేము ఇక్కడ 50 ఏళ్ళ నుంచి ఉన్నాము.
ఓకే ఓకే, బాగా పరిచయం.
మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాము.
Okay okay
ఐసు కూడా చెరువు అంతా ఉండే అందులో తానాలు చేస్తుంటే అదంతా మాకు చాలా ఏళ్ళ నుంచి ఉన్నాం కాబట్టి మేము వాళ్ళకే వేస్తాము.
okay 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 okay. అంటే నవీన్ యాదవ్ గారు ఇప్పుడు అంటే గతంలో 2 సార్లు పోటీ చేసి ఓడిపోయారు, ఇది మూడోసారి. అంటే ప్రజలు ఏ రకంగా అనుకుంటారు?
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అయితే మాకు అందరికి బాగానే చేస్తాడు ఆయన, బాగానే చేస్తాడు కాబట్టి ఇప్పుడు ఆయనకే వేస్తాం మేము.
గెలిస్తే మంచి చేస్తారని మీకు నమ్ముకున్నారా?
మంచిగా చేస్తాడు. వాళ్ళ నాన్న కూడా చేస్తుండే, మాకు అందరికీ సౌకర్యం చేసిండు వాళ్ళ నాన్న కూడా, ఆ బాబు కూడా చేస్తాడని మేము నమ్మకంగా ఉన్నాం.
Okay okay, thank you.